హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వెదరు చాలా కూల్గా ఉందని చెప్పేసి, అంటే ఎండ పొద్దున్న దాకానేమో ఎండ ఫుల్గా ఉంది, ఈ టైంలో మాత్రం చాలా చల్లగా ఉంది. అందుకని ఇక్కడ చెట్ల కింద కూర్చుందామని, మామూలుగా చల్లని గాలిని ఆస్వాదిద్దామని బయలుదేరా. చూస్తారా, ఇటు పొలం పొలాలు ఉన్నాయి, మంచిగా యాప చెట్లు ఉన్నాయి, చల్లగా వస్తుంది గాలి. చూసిరా ఎంత చల్లగా వస్తుందో, హా చాలా కూల్గా ఉన్నది, ప్రశాంతంగా ఉంది గాలి. ఇంత చక్కని గాలి హైదరాబాద్లో ఏడా దొరకదు, చాలా కష్టం, చాలా చాలా కష్టం. సరే, మనం చేసే రైస్ మిల్ యాప చెట్లు ఉన్నాయి మంచిగా మనకి. ఈరోజే బెంచులు కూడా వేయించిండు, ఈరోజే కొత్త కొత్త బెంచులు, కొత్త బెంచులు వేయించాడు. దీన్ని పెయింట్ వేశారు, పెయింట్ అంటుకుంటారు ఏం కొంపతీసి మళ్ళీ పెయింట్ ఏం లేదు, అతుక్కోవట్లేదు. చూసారా, ఎంత చల్లని వాతావరణం మనకు దొరకడం చాలా కష్టం. గాలిలో కూడా ఎటువంటి పొల్యూషన్ కూడా ఉండదు. సిటీలో అయితే అన్ని బండ్లు, వెహికల్స్, పొల్యూషన్ ఫుల్గా ఉంటుంది. స్వచ్ఛమైన గాలి దొరకడం చాలా కష్టం. మనకు దొరికినప్పుడే దాన్ని ఉపయోగించుకోవాలి, లేదంటే పద్దాక మనం వీడికి వచ్చి గాలి పీల్చుకోలేము కదా. అందుకని ఇది మేము పెట్టిన పోలే చాలా. చూసిరా, ఇది సంగతి. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి. ఎలక్ట్రీషియన్స్ అంటే ఇలా ఉంటారు ఫ్రెండ్స్, ఎప్పుడే కానీ వర్కులు ఎక్కడుంటే అక్కడ వెళ్ళాలి, అక్కడే స్టే చేయాలి, అటే ఉండాలి. ఫ్యామిలీని వదిలిపెట్టి మనం కంప్లీట్ అయిపోయేంత వరకు వీక్లీ వన్ టైమో లేదంటే టూ టైమ్స్ అట్లా వెళ్ళి చూసి రావాల్సి వస్తుంది. సో కొన్ని కొన్ని చోట్ల అయితే పడుకోవడానికి సరిగ్గా ప్లేస్ కూడా ఉండదు. మనం ఎక్కడ పడుకుంటున్నాం అనేది కూడా ఎవరికి తెలియదు అసలు. అందరూ ఏమనుకుంటారంటే వాళ్ళకి ఎందులే బాగానే ఉంటారు అనుకుంటారు, కానీ వచ్చిన ప్లేసుల్లో కొన్ని కొన్నిసార్లు దోమలు, పడుకోవడానికి సరైన ప్లేసు ఉండదు. ఒక్కోసారి అయితే మంచినీళ్ళు కూడా దొరకవు ఉన్న ప్లేస్లను బట్టి. సిటీ లోపలైతేనేమో పర్లేదు, సిటీ లోపల అయితేనేమో అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఎలాంటి లోపలికి వచ్చినప్పుడు మనకి ఎలాంటి సౌకర్యాలు ఉండవు. అప్పుడు అడ్జస్ట్ అవ్వడం తప్ప మనం చేసేది ఏం లేదు. అందుకే ఎవరి కష్టం వాళ్ళకే తెలుసు. ఎలక్ట్రీషియన్ కష్టానికి ఎలక్ట్రీషియన్కే తెలుసు, మేస్త్రి పని మేస్త్రికే, ఎవరి పని ఏం తక్కువ కాదు, అందరూ కష్టపడుతూనే ఉంటారు. కానీ అవుట్ అవుట్ సైడ్ వెళ్ళినప్పుడైతే చాలామంది కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. పడుకోవడానికి కానీ, వాటర్కి కానీ, ఫుడ్కి కానీ ప్రతిదానికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక్కడ తెచ్చిండు మాకు తినడానికి.
అన్న సక్సెస్ వెనకాల మస్తు ఇబ్బందులు పడ్డాడు.
ఏంటి రే పేలాలు తెచ్చారు, ఏం తడి ఏంటి రే?
ఇది తీసుకోనా, ఉల్లిగడ్డలు వేసిన,
బొరుగులు. ఏం ఉల్లిపాయలు కలిపినావా?
ఉల్లిగడ్డలు వేసిన. దా మంచమే కూర్చుందా.
చూసారా, మీకు మొక్కజొన్న చూపించాలా? మొక్కజొన్న చూపిస్తారా? పక్కనే మొక్కజొన్న ఉంది. ఈ నైట్లో బాగా వస్తుందో రాదో తెలీదు, చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తా. చూసిరా, ఇట్లా మొక్కజొన్నలు ఉంటాయి కదా నైట్లో, పంట పొలాలు ఏంటంటే మొక్కజొన్న ఉంటుంది కదా. మనం ఎప్పుడైనా తొందరపడి నైట్లో ఎక్కడైనా కనబడ్డా, ఏదైనా ఏదైనా టైంలో వెళ్తూ మనం ఊరు వెళ్తున్నప్పుడు మనకు ఇలాంటి రోడ్డుకి మొక్కజొన్న పంట కనబడితే ఎప్పుడే కానీ సడన్గా మనం పంటలోకి పరిగెత్తడానికి ప్రయత్నించొద్దు. ఎందుకనంటే రైతులు ఏం చేస్తారంటే పంట పొలాలకి అదే ఈ మొక్కజొన్నలు కానీ పొలానికి కానీ దేనికైనా కానీ అడవి పందులు ఉంటాయి. అడవి పందులు ఉన్నప్పుడు అవి లోపలికి వెళ్ళి పంటనంతా పాడు చేయకుండా ఈ ఎలక్ట్రికల్ కరెంటు పెడతారనమాట. కొందరైతే కనబడేటట్టు రెడ్ లైట్ వెలగడానికి ఇండికేషన్ లాగా పెడతారు, మేము ఇక్కడ కరెంటు పెట్టినాము అని చెప్పేసి తెలియడానికి. కొంతమంది అయితే పెట్టరు. అసలు తీగ సన్నగా ఉంటుంది కదా జియో వైరు, అది కనబడదు. పొరపాటున మనం వెళ్ళామనుకోండి అడిగి పంది బదులు మనం బలవుతాం. అందుకని చూసుకొని వెళ్ళాలి. మనం అసలు వెళ్ళకూడదు నైట్లో, అడిగి తీసుకుంటే మేలు, అంతే తప్ప. ఇది ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ మేము పెట్టేది. నైట్లో ఏందో కెమెరా సరిగ్గా రావట్లేదు. చూశారు కదా, నైట్లో ఎప్పుడే కానీ ఏ పంట పొలాల్లో దూరడానికి ప్రయత్నించొద్దు. ఎందుకంటే కరెంటు పెట్టే అవకాశాలు ఉంటాయి. అందరూ పెడతారని కాదు, కొంతమంది పెడతారు. అలాంటప్పుడు మనకు ప్రాణానికి హాని జరుగుతుంది. హాని ఏంది, ఇంకా డైరెక్ట్ పైకి వెళ్ళడమే. వెళ్తున్నా వెళ్తున్నా అలాగే ఒకటేసారి. ఇంకేంటి ఫ్రెండ్స్, మేము చేస్ ఇప్పుడే మార్కెట్కి కూడా వెళ్ళి రావడం జరిగింది. ప్రస్తుతానికి అయితే మార్నింగ్ వండిందే ఉంది, అదే తింటాము. టైం దొరికిందని చెప్పేసి వీడియో చేయడం తప్ప లేదంటే అసలు వీడియోలు చేయడానికి టైమే కుదరదు. మీరు కూడా ఎలాంటి వీడియోలు కావాలో ఒకసారి కమెంట్ చేస్తే మేము అలాంటి వీడియోలే చేయడానికి ప్రయత్నిస్తాము. మావాడు చూడు ఎలా తింటా ఉన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్,
గుండు గుండు
గుండెకి ఎన్నికలు వచ్చినాయి. తిన్నా అన్న బొరుగులు తిన్నా అన్న.
బురుగులు అంట, బురుగులు, ఇవి బురుగులు అంటారంట. మరి మన దగ్గర ఏమంటారు మీకు తెలుసా?
ఆంధ్రాలో బొరుగులు అంటారు దీనిని.
ఆంధ్రాలో మురుమురాలు అంటారు, బురుగులు కాదు.
మురమురలు అంటే ఇవి కాదు, కురుకురే.
ఇంకో
నేను ఆంధ్ర అల్లుని ఆల్రెడీ. ఏమంటారు, ఏ దేన్ని ఏమంటారో నాకు తెలుసు, అర్థమైందా?
నెల్లూరా గుంటూరా?
అయితే ఆంధ్రాలో పోయి మురమురలు నేను
ఇస్తే
ఇంకో
వీడికి సరిగ్గా చెప్పనీకి రాదు.
గుండు చేయించుకున్నా అందుకనే.
బెంచులు కూడా వేయించాడు మంచిగా ఈరోజే. చూసారా బెంచులు?
అరే అవును, అరే నేను ఇప్పుడే వస్తున్నా.
నీ మధ్యాహ్నం చూస్తా.
ఈ యాప చెట్టు కింద నైట్ ఇక్కడే వండుకోవాలని అనుకుంటారు వీళ్ళు.
వద్దు, అడిగి పందులు వేసుకోవచ్చు అదే మళ్ళీ రాము.
ఛాలెంజ్ ఇస్తా ఇలా నైట్ అంతా ఇక్కడ వండుకుంటే
చాలా అయితే చేస్తాం.
రోజు మళ్ళా చిన్న వండుకోవడం.
వద్దులే.
చెప్పు మరి ఏం కావాలో. భయపడద్దు, ఒకసారి కూడా లేవద్దు.
లేవా
పక్క పొట్టు ఏం వెళ్ళినా
ఏమన్నా ఇంకా
ఏమన్నా వెళ్ళని కళ్ళు మూసుకుని ఉంటుంది.
రెండు ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటాం మంచిగా.
ఇయర్ ఫోన్స్ బీర్ ఫోన్స్ పాటలు బీటలు కూచిపోయినాయి, అవేం వినకూడదు.
ఫోన్ మీద తీసి
ఫోన్లు కానీ
కళ్ళు మూసుకొని
మామూలుగా మనం ఎట్లా పడుకుంటే అట్లా పడుకోలేము.
అదే నిద్ర వచ్చినప్పుడు వచ్చాం అనుకుంటాం, నార్మల్ అనుకుంటే ఎడవరకు
నువ్వు నిద్ర వచ్చినప్పుడు కాదు, ఈయన్నే ఉండాలి, ఇక ఇక్కడే పండుకోవాలి.
టైం పాస్ అయితే ఫోన్ చూడదంటివి.
మరి అదే కదా మరి, ఫోన్ చూస్తే ధ్యాస అంతా ఇటే పోతుంది కదా.
మరి అదే మరి ఛాలెంజ్ అంటే అట్లనే ఉంటాయి.
ఎయిర్ ఫో ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే నీకు ఇంక బయట శబ్దం ఏమి వినపడదు కదా. మరి బయట జరిగే ఓ అక్కడ అక్కడ దాకా వెళ్ళేస్తావా? అక్కడ దాకా ఆ చీకటి కనబడుతుంది కదా అక్కడ దాకా.
ఎక్కడ దాకా వెళ్తాం అన్న, కెమెరా ఇయ్యను,
మార్నింగ్ వెళ్తారు కదా అక్కడ దాకా.
మళ్ళీ మరి
కెమెరా ఇయ్యను వెళ్తాం.
ఆహా మార్నింగ్ వెళ్తారు కదా దూరము,
ఎందుకు
మార్నింగ్ వెళ్తారు కదా అంత దూరం వెళ్తా ఇప్పుడు
అంత దూరం వెళ్ళరా అంటున్నా, అంత దూరం వెళ్ళు, ఏ నుంచి క్యాప్చర్ చేస్తా.
మళ్ళా దాచుకున్నామంటారు అన్న చీకట్ట.
జూమ్ చేయి.
సరే,
ఇద్దరం అయితే వెళ్ళిపోతాం వేడి దాకా.
ఒక్కడే ఒక్కడే, ఇద్దరు కాదు, ఒక్కడే. ఓకేనా? ఒక్కడే వెళ్ళాలి, ఇద్దరు కాదు.
వస్తా
వెళ్ళరా పో.
పోనీ నాకు మళ్ళీ ఇక్కడ కరెక్ట్ చెప్పు.
ఆ నుంచి జూమ్ చేసి చూపి కావాలంటే.
అయితే నా నా మూతి కనపడకూడదు ఇలా.
మూతి కనబడకపోతే మాకెడ తెలుస్తుంది?
బ్యాక్గ్రౌండ్ కనపడాలి, నా మూతి ఎందుకు వాళ్ళు?
అవసరం మళ్ళీ నీ వెనకాల మేము వస్తున్నాం అనుకోరు.
అవును, అట్లనే పో, అట్లనే పో.
అప్పుడు అప్పుడప్పుడు ఫ్రంట్ కెమెరా కూడా పెడతా.
ఫ్రంట్ కెమెరా పెడతాం.
నా మూతి చూస్తే ముందరేం అలా ప్రాబ్లం అవుతుంది తెలుగు.
అది అరిసెలా ఉంది, వచ్చి తినేలా లేదు అది.
దా
నీ గుండెని చూసి భయపడుతుంది.
మీరెక్కడికైనా వచ్చారా నాయనా అని కూడా పోతుంది అది.
తీసుకో నాకు.
ఏం తింటామే ఏమో.
నేను తీస్తా ముంగట పెట్టు కెమెరా.
అవు కుక్కలు అరుతున్నావు, అటు పోయినామనుకో పిక్కలు అందుకుంటాయి తెలుసా నీకు. పొలాల కాడ కుక్కలు ఉంటాయిరా, కట్టేస్తారు, వదిలేస్తారు,
మరి గ్యాస్ గ్యాస్ సిలిండర్
వదిలేస్తారు అక్కడ తెలుసా. ఆ సిలిండర్లు ఎతకవీకిరా ఆల్రెడీ.
కుక్కలకు భయపడే ప్రసక్తి లేదు నాకు. కుక్కలకు భయపడే ప్రసక్తి లేదు నాకు.
నువ్వా? అది అది నీకు భయపడొద్దులే కానీ నువ్వే నిన్ను చూస్తే అవే భయపడతాయి.
భయానికే నేనంటే భయం అన్నా,
అవునవును కనబడుతుంది భయానికి, నువ్వంటే భయమనే కనబడుతుంది.
నేనంటే భయానికి భయం.
దా hi friends, hello dog friends, hello excuse me, come come come,
best best best
దా దా దా.
ఎవరి ఫ్రెండ్
ఉంది.
ఎక్కడికైనా వచ్చారా బాబు అని వెళ్ళిపోతుంది అది. దా దా.
గన్ను పెట్టినాం అనుకున్నా నా ఫోన్ కెమెరా పెడితే
అది కాదురా, అది ఇప్పుడు దాన్ని తిక్కలేసింది అనుకో, అదొక్కటి పోయి ఉన్న కుక్కలు అన్నీ తీసుకొస్తుంది. మనం ఎటు కావాలో తెలియదు అప్పుడు.
ఇంటి గ్యాంగ్
అగో అది అటు చూస్తుంది, అగో ఇది వింతగా చూస్తుంది అటు.
విజిలేస్తుంది ఇక. నేను ఉరికొస్తాను.
దా వస్తున్నావా?
ఎక్కడున్నారని
అది అదే
ఏమో గమనిస్తున్నాను.
అటుదా.
దయ్యాలు కనబడతాయిరా కుక్కలకి
అరే అవునవును,
తెలుసా?
తెలిసిన దయ్యమే కదా. ఏం పేరు చెప్పు. అరే మాట్లాడి పోతుంది ఆగన్నా, మస్తు తర్వాత వచ్చిందేమో. తిన్నావని అడుగు అని అది అది పెట్టన్నా యాప్ ఎక్కించుకున్నది అశోకన్న.
ఏ మ్యాప్
దయాలది ఉంటుందన్న, కనిపిస్తే రియల్గా. ఒకసారి పెట్టి ఇలా క్లిక్ చేద్దాం.
అది? అది మ్యాజిక్ రా, అది ఆటోమేటిక్గా వస్తుంది అందులో,
రియల్ విలేవా
రియల్ రాదు అది, అది మ్యాజిక్ అది.
ఆడబోయి వస్తుంది.
చిచ్చి చిచ్చి గలీజ్ కుక్క, గలీజ్ కుక్క.
దా
Hi friends.
ఎవరు అబ్బాయిలు? Okay friends bye. తినడానికి అయితే వచ్చినాను. ఇందాక మా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే మధ్యలో కాల్ కట్ అయింది. Okay bye friends, good night.